లివర్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా వస్తాయి, దానికి సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సలు తీసుకుంటే అది నయమవుతుందో ఈరోజు మనం చూద్దాం. ఫ్యాటీ లివర్ అనేది ఏంటిది, దానికి సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ ఫ్యాటీ లివర్కు సంబంధించిన కారణాలు ఏంటిది, అది రావటానికి గల కారణాలు ఏంటిదో కూడా ఈరోజు గృహ వైద్య విధానంలో మనం చూద్దాం. చాలా వరకు కూడా లివర్ డిజార్డర్స్ లోపల అంటే లివర్కు సంబంధించిన వ్యాధులు, అంతేకాకుండా కొన్ని వ్యాధుల లోపల ఇది ఒక చీఫ్ కంప్లైంట్గా కూడా మనకు కనిపిస్తుంది. ఇది ఎప్పుడు మనకు బయటపడుతుందంటే రకరకాల ఇన్వెస్టిగేషన్ చేయించే దాంట్లో ఎల్ఎఫ్టి అనేది చేయిస్తుంటారు, లివర్ ఫంక్షన్ టెస్ట్. ఎప్పుడు చేయిస్తారంటే ఎప్పుడైనా పేషెంట్ వచ్చి కొన్ని కంప్లైంట్స్ చెప్తుంటాడు. ముఖ్యంగా ఏ పేషెంట్ అయినా సరే కంప్లైంట్ చేసే ముందు అతనికి ఉన్నటువంటి అలవాట్లను కూడా మనం అడగటం సహజం. డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు రోగి తనకు సంబంధించిన విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దాచిపెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. చేసినట్లయితే ఇంకా రకరకాల కాంప్లికేషన్స్కి ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నిర్భయంగా తనకున్నటువంటి అలవాట్లను కంపల్సరీ వైద్యుడికి చెప్పుకుంటేనే తను ఇచ్చేటువంటి చికిత్స కూడా అతను చెప్పినటువంటి కంప్లైంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. పేషెంట్ మనకు రాగానే ఆకలి లేదని చెప్పటము, శరీరం అంతా కూడా వీక్ అవుతుందని చెప్పటము, ముఖము పాలిపోయింది, అట్లాగే ఆహారం మీద ఎలాంటి ఇష్టం ఉండట్లేదు, కొద్ది దూరం నడవగానే నీరసం అవుతుంది, ముఖ్యంగా ఉదరం యొక్క రైట్ సైడ్ లోపల బాగా నొప్పిగా ఉంటుంది అనగానే ఫస్ట్ మనం అడిగే క్వశ్చను ఏమన్నా ఆల్కహాల్ డ్రింక్స్ తీసుకుంటావని ఫస్ట్ అడుగుతాం. కంపల్సరీ ఆ పేషెంట్ ఆల్కహాల్ కనుక తీసుకుంటున్నాడని అర్థం, ఎందుకంటే ఈ కంప్లైంట్స్ అన్నీ దానికి రిలేటెడ్. ముఖం చూస్తేనే తెలిసిపోతుంది, పెదవులు ఎండిపోయినట్లు, కళ్ళు లోపలికి పోయినట్లు, కళ్ళు ఎర్రగా ఉన్నట్లు, చర్మం అంతా కూడా ముడతలు పోయినట్లు, మనకు రాగానే స్మెల్ కూడా తెలిసిపోతుంది పేషెంట్ది. దీనితోటి high excess of alcohol consumption, daily చాలామందికి మామూలుగా వాటర్ ఎలా తీసుకుంటామో ప్రతిరోజు అలాగే తీసుకుంటుంటారు ఆల్కహాల్. అలా తీసుకున్న వాళ్ళకు లివర్కు సంబంధించిన వ్యాధులు తక్షణమే రావడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ఫ్యాటీ లివర్ అనేది ఫస్ట్ మనకు బయటపడుతుంది. అంటే excess fat consumption in liver cells, అంటే లివర్ యొక్క సెల్స్ లోపల చాలా వరకు కూడా ఫ్యాట్ కాంటెంట్స్ కూడా అక్కడ కన్జంప్షన్ డిపాజిట్ అయినట్టు కనిపిస్తుంది. ఫ్యాటీ లివర్ అంటే మనము ఇలా పేషెంట్ను కంప్లైంట్ చేస్తాడు, ఇక్కడ రైట్ సైడ్ లోపల, ఇక్కడ రైట్ హైపోకాండ్రియం అంటాం, ఇక్కడ మనం ప్రెస్ చేసినప్పుడు టచింగ్ పెయిన్ అంటాం, చాలా వరకు కూడా పెయిన్ ఉంటుంది అంటుంటాడు.
ఆ ఫ్యాటీ లివర్స్ రావటానికి గల కారణాలు ఇందాక అనుకున్నట్లు బాగా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల కానీ, అట్లాగే ఎక్సెస్ స్మోకింగ్ చేయటం వల్ల, మెయిన్ ఆల్కహాలే, ఆల్కహాల్ తీసుకోవటం వల్ల, సరైన టైంకు భోజనం చేయకపోవటం వల్ల, హైజినిక్ ఫుడ్ తినకపోవటం వల్ల, అన్హెల్దీ కండిషన్స్లో ఉండటం వలన, ఎక్కువగా ఎండలో తిరగటం వలన, వాటర్ కూడా సరిగా తీసుకోకపోవటం వల్ల, వీటన్నిటి వల్ల కూడా శరీరంలో ఉన్నటువంటి మెయిన్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. లివర్ ఒకటి, హార్ట్ ఒకటి, లంగ్స్, తర్వాత కిడ్నీస్, ఇవన్నీ కూడా మేజర్ ఆర్గాన్స్. వాటికి సంబంధించి పోషణ జరగాలి, జరగకపోతే కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్యాటీ లివర్ అంటేనే అది. ఆ ఫ్యాటీ లివరు తగ్గటానికి ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉంటాయో ఒకసారి చూద్దాం. ఎప్పుడైనా లివర్ లోపల ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆకలి సరిగా ఉండదు, అది మెయిన్ సిమ్టమ్. ఆకలి లేకపోవటం వల్ల, సరైన ఆహారం తీసుకోకపోవటం వల్ల శరీరం అంతా కూడా నీరసపడిపోతుంది. శరీరంలో ఉన్నటువంటి ధాతువులన్నీ కూడా నీరసం చెందుతుంది. ఏ పని చేయాలన్నా చేయలేకపోతుంటాడు. అలాంటి పరిస్థితి లోపల ఫ్యాటీ లివర్ ఉన్నటువంటి పేషెంట్ రాగానే మనం ఇచ్చేటువంటి సలహా ఫస్ట్ అతడికున్న అలవాట్లను చాలా వరకు అసలు మొత్తం అవాయిడ్ చేయాలని చెప్పాలి. లేకపోతే ఎన్ని మందులు ఇచ్చినా ప్రయోజనం ఉండదు. ఏ వ్యాధికైనా ఒక ఫిఫ్టీ పర్సెంటే మందులు, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం ఇచ్చేటువంటి సలహాలను పాటించి తీరితేనే మనం ఇచ్చేటువంటి మందులు కూడా పనిచేస్తాయి. అంతే తప్ప ప్రతి దానికి మందు ఇవ్వాలంటే చాలా కష్టం. అందుకని ఈ ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళకు ఆ లివర్కి సంబంధించిన ఫంక్షన్స్ బాగా జరగాలి. లివర్కు ఉన్నటువంటి ఫ్యాట్ మొత్తం కూడా కరిగిపోవాలి. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఆయుర్వేదికలో ఒక మెయిన్ డ్రగ్ చెప్తుంటారు, అందరికీ తెలిసినటువంటి డ్రగ్ అది. మామూలుగా విలేజెస్లో కూడా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది మనకు. అది నేల ఉసిరి అంటుంటారు. నేల ఉసిరికి సంబంధించినటువంటి పౌడర్ భూమి ఆమలకి అనేది సంస్కృత నామం. ఈ భూమి ఆమలకి లేదా నేల ఉసిరి మొత్తము పంచాంగాలు తీసుకోవాలి. అంటే చెట్టును మామూలుగా ఇలా ప్లక్ చేస్తే పీకేస్తే వేరుతో సహా వచ్చేస్తుంది, చిన్నదే చెట్టు. ఆ భూమి ఆమలకి అంటే ఆ నేల ఉసిరిని కనుక మనం గమనించినట్టయితే ప్రతి ఆకు కింద ఉసిరికాయ మోడల్లో చిన్న చిన్న కాయలు కనిపిస్తుంటుంది, అది నేల ఉసిరి. ఆ నేల ఉసిరిని తీసేసుకొని ఒక ఐదారు ప్లాంట్లు అలా ప్లక్ చేసేసుకొని హోల్ ప్లాంట్ను కూడా కొంచెం ఫ్రెష్గా కడిగేసేసి ఐదారు ప్లాంట్లను కచ్చాపిచ్చగా దంచేస్తే కొంచెం ముద్దగా తయారవుతుంది. దాన్ని ఒక కర్చిఫ్ లాంటి దా క్లాత్లో పెట్టి స్క్వీజ్ చేస్తే ఇంత జ్యూస్ వస్తుంది. అది ఎంత జ్యూస్ అయినా పర్లేదు, maximum five M L ten M L daily ఉదయం కనుక భూమి ఆమలికి సంబంధించినటువంటి రసాన్ని తాగినట్లయితే కంపల్సరీ ఫ్యాటీ లివర్ చాలా వరకు కూడా తగ్గుముఖం పడడానికి అవకాశం ఉంది. చాలామంది పేషెంట్స్కి అడ్వైజ్ చేస్తున్నాము, చాలామంది కూడా ఎన్నో రిజల్ట్స్ ఉన్నాయి మనకు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ కూడా కంపల్సరీ. మందు ఇచ్చే ముందు కొన్ని జాగ్రత్తలు చెప్తాము, మెడిసిన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసేసుకుంటే వాళ్ళకు నార్మల్ వస్తుంది.
ఎప్పుడు వస్తుందంటే మనం చెప్పినటువంటి చికిత్సను సక్రమంగా పాటించాలి, ఆహారపు అలవాట్లు కూడా చాలా వరకు పాటించాలి. అంతే తప్ప డాక్టర్ గారు చెప్పిండ్రు నాది నేనే అలవాటును అట్లాగే ఉంటాయంటే కుదరదు. ఈ భూమి ఆమలకి ఎంతో చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్గు. లివర్లో వచ్చేటువంటి ప్రతి వ్యాధికి కూడా ఈ నేల ఉసిరి చాలా ముఖ్యమైనది. అలాగే త్రిఫలా చూర్ణం. మామూలుగా ఈ లివర్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ లోపల కాన్స్టిపేషన్ వస్తుంది. ఎందుకంటే ఆహారం సరిగా తీసుకోడు, ఆహారం సరిగా తీసుకోకపోతే మోషన్ ఫ్రీ కాదు, మోషన్ ఫ్రీ సరిగా కాకపోతే శరీరం అంతా కూడా మొత్తం బిగుసుకుపోయినట్టు అనిపోయి అనీజీగా ఉంటుంది. అలాంటప్పుడు విరేచన కర్మ శ్రేష్టం. అంటే విరేచన కర్మ యాజ్ యూజువల్గా ఏదో డ్రగ్స్ కాకుండా ఇది సింపుల్ లాక్సేటివ్ అంటాం త్రిఫలాని. ఈ త్రిఫలా పౌడరు నైట్ పడుకునేటప్పుడు ఒక రెండు చెంచాలు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని తాగినట్లయితే చాలా వరకు ఫ్యాటీ లివర్కి సంబంధించిన ప్రాబ్లము చాలా వరకు తగ్గుతుంది. అంతేకాకుండా గుడూచి అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్, తిప్పతీగ అంటుంటాము. ఈ గుడూచిని ఏం చేస్తామంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని దాన్ని కూడా రఫ్ పౌడర్గా తయారు చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ లోపల ఈ గుడూచి పౌడర్ను వేసి కషాయం మాదిరిగా కాచుకొని ఉదయము సాయంత్రము మనం డివైడెడ్ డోస్ అంటాము, ఒక fifteen M L to twenty M L ఉదయము ట్వంటీ ఎంఎల్ సాయంత్రం ఒక ట్వంటీ ఎంఎల్ కనుక గుడూచి కషాయాన్ని తీసుకుంటే చాలా వరకు కూడా ఫ్యాటీ లివర్ కూడా తగ్గటానికి ఎంతో ఉపయుక్తం అవుతుంది. అట్లాగే ఉసిరికాయ పౌడర్, ఉసిరికాయ పౌడర్ను కూడా ఒక చెంచా పొద్దున ఒక చెంచా సాయంత్రం. డ్రగ్స్ మనం నాలుగైదు రకాలు చెప్తున్నాము, అయినా సరే కండిషన్ని బట్టి తీసుకోవాలి. ఫ్యాటీ లివర్ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు మాత్రము కంపల్సరీగా భూమి ఆమలకి ఇదన్నా నేల ఉసిరిని కనుక తీసుకోవాలి. నేల ఉసిరితో పాటు గుడూచి కషాయం, నేల ఉసిరి పౌడరు లేదా జ్యూసు, అట్లాగే ఈ గుడూచికి సంబంధించిన కషాయాన్ని కూడా డైలీ క్రమం తప్పకుండా తక్కువలో తక్కువగా ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా వన్ మంత్ వరకైనా తీసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్ వాడిన తర్వాత మళ్ళీ మనం ఇన్వెస్టిగేషన్ చేస్తుంటాం. ఇన్వెస్టిగేషన్స్ లోపల రెండే ఉంటాయి, ఎల్ఎఫ్టీ అంటుంటాం, లివర్ ఫంక్షన్ టెస్ట్ మరియు అల్ట్రాసోనోగ్రఫీ అబ్డామిన్ చేస్తుంటారు, దాంట్లో కూడా మనకు తెలిసిపోతుంది. అట్లాగే హరిద్ర కూడా చాలా ముఖ్యం, పసుపు. ఈ పసుపును కూడా అర చెంచా పొద్దున్న అర చెంచా సాయంత్రము కొంచెం పాలలో కలుపుకొని తీసుకున్నట్లయితే లేదా మామూలు వాటర్లో కూడా కలిపి తీసుకున్నట్లయితే ఫ్యాటీ లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు కూడా తగ్గిపోయి మళ్ళీ పేషెంట్ కూడా నార్మల్ రావడానికి ఎంతో అవకాశం ఉంటుంది. గృహ వైద్యంలో చెప్పేటువంటి ద్రవ్యాలన్నీ కూడా మన వంటింట్లోని ప్రతి వంటిల్లు కూడా ఒక ఔషధ భాండాగారం అని చెప్తున్నాం ప్రతి ఎపిసోడ్ లోపల. ఒక మినీ ఫార్మసీ, మనకు తెలియకుండానే ఎన్నో ఔషధాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఈ పసుపు కూడా వంటింట్లోనే ఉంటుంది. అట్లాగే మనము ఈ భూమి ఆమలకి అంటే నేల ఉసిరి అంటే మన ఇంటి పెరటి లోపల ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. త్రిఫలాలు మన ఇంట్లోనే దొరుకుతాయి. కరక్కాయ తీసుకోవచ్చు, ఉసిరికాయ తీసుకోవచ్చు, అట్లాగే తానికాయ, ఈ మూడింటిని కలిపి కూడా ఇంట్లో ఒకసారి త్రిఫలాకు సంబంధించిన పౌడర్ ఇంట్లో ఉంటే మినిమము పది నుంచి ఇరవై రోగాలను తగ్గించుకోవచ్చు.
అట్లాగే ఈ గుడూచి ప్రతి కొన్నేమో ఔషధాలు మనకు ఆయుర్వేదిక్ షాప్ లోపల ఎక్కడైనా లభ్యమవుతాయి. ఈ మధ్యలో రా డ్రగ్స్ కూడా ప్రతి ఆయుర్వేదిక్ షాపులో మనకు అమ్ముతున్నారు. ఇంట్లో దొరికేటి ఏమో ఇంట్లో కొనుక్కొని తీసుకొస్తుంటాము. అలాగే ఆయుర్వేదిక్ షాపులో తెచ్చేటువంటి రా డ్రగ్స్ను ఇంట్లోనే తయారు చేసుకుంటాము. కొన్ని డ్రగ్స్ను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటే చాలా రిజల్ట్స్ ఉంటాయి, వాటిలో ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. అంతేగాని కొన్ని డ్రగ్స్ను మనము ఆయుర్వేదిక్ షాప్లో తీసుకుంటే దాంట్లో ఇంగ్రీడియంట్స్ సరిగా ఉన్నాయో లేవో, సరైన మోతాదులో కలిపారో లేదో అనేటువంటి డౌట్ చాలామందికి ఉంటుంది. అలాగే మనం తీసుకొచ్చేసి మీరు ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము ఎన్ని పాలలో కలపాలి, ఎంతవరకు మనం పౌడర్ చేసుకోవాలి, ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కూడా ఎన్ని గ్రాములో తీసుకోవాలి కూడా ప్రతిసారి చెప్తున్నాం. ఈరోజు ఈ ఫ్యాటీ లివర్కి సంబంధించి అంటే కాలేయానికి సంబంధించి అది కాంప్లికేషన్ కాబట్టి చాలా బాధపడుతుంటారు. వారికి ఈరోజు చెప్పినటువంటి గృహ వైద్యంలోని ఔషధాలను కనుక పాటించి తీరినట్లయితే ఆ లివర్కు లేదా ఫ్యాటీ లివర్ కూడా తగ్గిపోయి మళ్ళీ నార్మల్ అయ్యి శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా లివర్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్న వాళ్ళకు ఫస్ట్ మందుల కంటే వాడికి ఉన్నటువంటి అలవాట్లను కంపల్సరీ మానుకుంటేనే అవి తగ్గుతాయి. దాంట్లో ప్రధానంగా ఆల్కహాల్. ఈ ఆల్కహాల్ అనేది ఒక మహమ్మారిగా తయారవుతుంది. ఎప్పుడైతే ఆల్కహాల్ని మానుతారో చాలా వరకు కూడా శరీరము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. మిగతా వేటితోటి కూడా అంత ఫాస్ట్గా మనకు ఎఫెక్ట్స్ కనిపించదు, మిగతా అన్నీ కూడా స్లోగా కనిపిస్తాయి. But alcohol is the most dangerous. Alcohol తోటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మేజర్గా వచ్చేటువంటి ప్రాబ్లం లివరే. అది శరీరంలో చాలా మేజర్ ఆర్గాన్, లార్జెస్ట్ ఆర్గాన్ అంటుంటాము. దానికి సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ రాకుండా చాలా వరకు కూడా మనం ప్రొటెక్షన్ చేసుకుంటూ వస్తాం. ఆల్కహాల్కు కంటే మిగతా ఏవి తీసుకున్నా అంత ఎఫెక్ట్ ఉండదు. Alcohol is the most dangerous. అందుకనే దాన్ని తగ్గించుకొని ఆహారపు అలవాట్లను కూడా సక్రమంగా పాటించినట్లయితే ఈ విధంగా ఏ వ్యాధి అయినా సరే తీసుకున్న మందులు ముఖ్యం కాదు, దానికి తగ్గట్టు ఆహార నియమాలను కూడా పాటించినట్లయితేనే ఆ వ్యాధి త్వరగా తగ్గుముఖం బట్టి శరీరం కూడా ఆరోగ్యవంతంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది.